గోవిందరాజు చిట్కా. రాసినవారు జె ఉదయ నాగశిరీష గారు. గోపాలపురంలో గోవిందరాజనే తెలివైన వాడుండేవాడు. అతడి ప్రత్యేకత ఏమిటంటే, ఎవడైనా ఎదుటివాణ్ణి లౌక్యంగా మోసగిస్తే ఆ మోసగించిన వాణ్ణి తిరిగి అదే లౌక్యంతో మోసపోయేలా చేయటం. ఒకసారి సుబ్రహ్మణ్యం అనే పురోహితుడు సుందరశెట్టి ఇంట్లో కేదారనాథ వ్రతం చేయించాడు. వ్రతం పూర్తయ్యాక సుందరశెట్టి సుబ్రహ్మణ్యానికి స్వయంపాకం ఇచ్చి తాంబూలంలో దక్షిణగా రూపాయి పావలా పెట్టి నమస్కరించాడు. సుబ్రహ్మణ్యం ఆ అతి తక్కువ దక్షిణను బొడ్లో దోపుకుంటూ, శెట్టిగారు, నాలుగు రూపాయలిచ్చినా వరహా దక్షిణ ఇచ్చినట్టు అవుతుంది. ఒత్తిగా రూపాయి పావలా మీ తాహతకు తగ్గట్టు లేదు అన్నాడు. శెట్టి నవ్వి, శాస్త్రిగారు, అచ్చి వచ్చిన పని చేయటం మా తాతల కాలం నుంచి వస్తున్న ఆచారం. వాళ్ల కాలం నుంచి ఏడు తప్పకుండా కేదారనాథ వ్రతం చేస్తున్నాం. అదే పూజ, అదే కథ. అలాగే అదే దక్షిణ ఇవ్వటం అచ్చి వస్తుందని మా నమ్మకం. అంచేతనే రూపాయి పావలా ఆనవాయితీగా ఇచ్చాను. ఏమీ అనుకోకండి అన్నాడు. పురోహితుడు సుబ్రహ్మణ్యం ఏమీ సమాధానం చెప్పలేక తిరిగి వస్తూ ఉండగా దారిలో తన ఇంటి అరుగు మీద కూర్చొని ఉన్న గోవిందరాజు కనిపించాడు. శెట్టి తనను తగిన విధంగా గౌరవించలేదని బాధపడుతున్న పురోహితుడు గోవిందరాజు దగ్గరకు పోయి అతడి పక్కన కూర్చుని తను శెట్టి చేత కేదారనాథ వ్రతం చేయించి వస్తున్నానని చెప్పాడు. గోవిందరాజు పురోహితుడి ముఖంలో ఏమాత్రం సంతోషం లేకపోవటం గమనించి, శెట్టి ఈ మధ్య వ్యాపారంలో లాభాల మీద లాభాలు గడిస్తున్నాడు. అయినా దక్షిణ బాగా ముట్ట చెప్పలేదా ఏం అని అడిగాడు. ఆ సంగతే నీకు చెబుదామని వచ్చాను. శెట్టి చచ్చిన పీనుక్కి శ్మశానంలో ఎన్ని కట్టెలు అవసరపడతాయో అన్ని లెక్కలు తయారు చేసుకుని కాస్త ఎక్కువ కట్టెలు కాలితే బిగ్గరగా ఏడ్చేసే పిసిని కొట్టు. అచ్చి వచ్చిందని చెప్పి రూపాయి పావలా దక్షిణ ఇచ్చాడు అని జరిగింది చెప్పాడు పురోహితుడు. ఇది విన్న గోవిందరాజు ఆగకుండా నవ్వి, ఆ శెట్టి అచ్చి వచ్చింది కదా అని తాతల కాలం నాడు ఉన్న ధరలకే వస్తువులు అమ్మటం లేదు. శెట్టి తాత ముత్తాతల కాలంలో రూపాయి పావలాకు కుంచెడు బియ్యం వచ్చేవి. ఈనాడు ఐదు రూపాయలు. ఇప్పుడు శెట్టి ప్రస్తావించింది కేదారనాథ వ్రతం రూపాయి పావలా దక్షిణకే చేయించినా మీ పూర్వీకుల గురించి, అందుచేత నువ్వేం చేస్తావంటే అంటూ రహస్యంగా ఏదో సలహా ఇచ్చాడు. పురోహితుడు ఆ సలహాకు చాలా సంతోషించి ఆ సాయంత్రం శెట్టి దుకాణానికి వెళ్ళాడు. కుంచెడు బియ్యం కొలిపించుకుని వెళ్ళిపోతూ శెట్టికి రూపాయి పావలా ఇచ్చాడు. శెట్టి ఆశ్చర్యపోతూ ఇదేమిటని అడిగాడు.
శెట్టిగారు, మీరు మీ తాత ముత్తాతల కాలం నాటి కేదారనాథ వ్రతం చేయించుకుని నన్ను ఆ కాలం నాటి పురోహితుడుగా భావించి అచ్చి వచ్చింది కనుక వారిచ్చినట్టే రూపాయి పావలా దక్షిణ ఇచ్చారు. నేను ఆ రూపాయి పావలాను మా తాత ముత్తాతల కాలంలోనే మార్చుకుని కుంచెడు బియ్యం తీసుకుని వెడుతున్నట్టుగా భావించాను. ఇది మాకు పౌరోహిత్యంలో తాతల కాలం నుంచి అచ్చి వచ్చిందే అన్నాడు పురోహితుడు. సంగతి అర్థమై దుకాణం దగ్గర ఉన్న వాళ్ళందరూ పెద్దగా నవ్వారు. శెట్టి సిగ్గుతో తల వంచుకున్నాడు. పురోహితుడికి ఎంత తెలివైన సలహా ఇచ్చింది గోవిందరాజని వారం తిరక్కుండానే గ్రామంలో అందరికీ తెలిసిపోయింది. జనం అతన్ని తెలివైనవాడు, మంచి లౌక్యుడు అని మెచ్చుకున్నారు. అయితే గోవిందరాజు మాత్రం వాళ్లతో, మనం తేలిగ్గా మోసపోయే విషయాలలోని మెలికను కనిపెట్టి ఆ మెలికను మనను మోసగించిన వాళ్లకు బిగుసుకునేలాగా సలహా ఇవ్వటం లౌక్యం కాదు, తెలివితేటలూ కాదు. నేను పురోహితుడు సుబ్రహ్మణ్య విషయంలో ప్రయోగించింది చిట్కా మాత్రమే. అయినా ఆ చిట్కాలు అన్ని వేళలా ఫలించవు అనేవాడు. ఏమైనా ఆ తర్వాత ఒకటి రెండు విషయాల్లో గోవిందరాజు సలహా బాగా పనిచేయటంతో గ్రామంలో తమకేదైనా సమస్య వస్తే చాలు గోవిందరాజేమైనా చిట్కా ప్రయోగిస్తాడేమో కనుక్కుందాం అంటూ అతడి దగ్గరకు వచ్చేవారు. ఒకసారి అక్కాయమ్మ అనే విధవరాలు ఇద్దరాడపిల్లలతో గోపాలపురం వచ్చింది. ఆమె భర్త కాలం చేశాక అన్నగారు ఆమెను తన ఇంట ఉంచుకున్నా వదినగారు మాత్రం సూటీపోటీ మాటలతో తేరగా ఇంటిన చేరి తింటున్నారు, దిక్కుమాలిన సంత అంటూ విసుక్కునేది. ఈ మాటలు భరించలేక అక్కాయమ్మ గోపాలపురం వచ్చి ఇల్లు అద్దెకు తీసుకుని పూటకూళ్లు పెట్టటం ప్రారంభించింది. గోపాలపురం చుట్టుపక్కల గ్రామాల సంతలకు కూడలి కావటంతోనూ ఆమె పెట్టే భోజనం ఫలహారాలు రుచిగాను శుచిగానూ ఉండటంతోనూ జనం బాగా రాసాగారు. అదే గ్రామంలో కిట్టప్ప అనేవాడు ఎంతో కాలంగా పూటకూళ్ల ఇల్లు నడుపుతున్నాడు. అక్కాయమ్మ కారణంగా వాడి వ్యాపారం దెబ్బతినసాగింది. వాడు ఇద్దరు కిరాయి మనుషులను పురమాయించి అక్కాయమ్మ పూటకూళ్ల ఇంటికి భోజనానికి పంపాడు. వాళ్లు భోజనం చేస్తూ వెంట తెచ్చిన బొద్దింకలను పులుసుకూరలో వేసి బయటకు తీసి, ఏం కలికాలం, అన్నం అమ్ముకోవటమే పాపం, పైగా అందులో బొద్దింకలు, ఇలాంటి భోజనం పెట్టిన వాళ్ళు రౌరవాది నరకాలు అనుభవిస్తారు అని కేకలు పెడుతూ విస్తరి ముందు నుంచి లేచిపోయారు. దీనితో ఆ సమయంలో భోజనాలు చేస్తున్న వాళ్లలో కలకలం బయలుదేరింది. వాళ్లు వంటకాలు తయారు చేసేటప్పుడు అజాగ్రత్తగా ఉన్నదంటూ అక్కాయమ్మను గట్టిగా చివాట్లు పెట్టారు. కిట్టప్ప ఆ రోజుతో ఊరుకోక అవకాశం దొరికినప్పుడల్లా కిరాయి మనుషులను పంపి అక్కాయమ్మ పూటకోళ్ల ఇంటిని అల్లరిపాలు చేయసాగాడు. ఒకరోజు అన్నంలో మేకులు వచ్చేవి. మరొక రోజు శాకాహారంలో ఉడికించిన మాంసం ముక్కో చేప ముక్కో వచ్చేది. దానితో పూటకోళ్లకు వచ్చేవాళ్లు తగ్గిపోసాగారు.
ఇదంతా తానంటే ద్వేషం ఉన్నవాళ్లు చేయిస్తున్నారని అక్కాయమ్మ గ్రహించింది. ఆమె ఒకరోజు గోవిందరాజు దగ్గరకు వెళ్లి జరుగుతున్నది చెప్పి ఏదైనా మంచి సలహా ఇవ్వమంటూ బావురుమన్నది. గోవిందరాజు ఆమెతో, యాచకుడికి యాచకుడే శత్రువు, అలాగే వ్యాపారికి వ్యాపారే శత్రువు. తన పూటకూళ్ల వ్యాపారం దెబ్బతింటున్నదని కిట్టప్ప ఈ అల్లరి పనులు చేయిస్తూ ఉండాలి. నువ్వొక పని చెయ్యి, గుండప్పతో మాట్లాడు. వాడికి నా అనేవాళ్లు లేరు. పది మందిని తన్నగల సత్తా సాహసం ఉంది. వాడు కూలి పని చేసుకుని నిజాయితీగా పొట్టపోసుకుంటున్నాడు. వాడికి నువ్వు డబ్బులు పుచ్చుకోకుండా భోజనం పెట్టు. వాడు నీకు రక్షా కవచమవుతాడు అన్నాడు. అక్కాయమ్మ గుండప్పకు కబురు చేసి వాడితో, మగదిక్కు లేకపోవటంతో నేను అందరికీ అలుసయ్యాను. ఎవరో నా పూటకోళ్ల ఇంటికి చెడ్డపేరు తేవాలని భోజన పదార్థాలలో అవి ఇవి కలుపుతున్నారు. నువ్వు నాకు అండగా నిలబడు. నేను నీకు ఉచితంగా భోజనం పెట్టి తృణమో పణమో ఇచ్చుకుంటాను అన్నది. ముందు గుండప్ప అక్కాయమ్మ తనను కిరాయి గూండాగా భావించిందని మండిపడ్డాడు. తర్వాత గోవిందరాజు సలహా ఇచ్చాడని విని శాంతంగా ఆలోచించి ఇందులో తనకేదో మేలున్నదని సరేనన్నాడు. ఆ తర్వాత వారం తిరక్కుండానే గుండప్ప అక్కాయమ్మ ఇంట చేరాడు. వాడక్కడ ఉచితంగా భోజనం చేస్తూ వంట పనుల్లో అక్కాయమ్మకు సాయపడసాగాడు. యుక్తవయసురాలైన అక్కాయమ్మ పెద్ద కూతురు కరుణ వాడికి బాగా నచ్చింది. ఆ అమ్మాయి కూడా రోజులు గడిచే కొద్దీ వాడి పట్ల ఎంతో ఆదరభావం చూపసాగింది. నా అనేవాళ్లు లేని తను అక్కాయమ్మకు అండగా నిలబడితే ఏదో ఒకనాడు అల్లుడిగా స్థిరపడిపోవచ్చు. బహుశా గోవిందరాజు చిట్కాలోని రహస్యం ఇదేనేమో అనుకోసాగాడు గుండప్ప. కొద్ది రోజులు జరిగాక ఒకరోజు కిట్టప్ప మళ్లీ ఇద్దరు కిరాయి మనుషులను అక్కాయమ్మ పూటకోళ్ల ఇంటికి పంపాడు. వాళ్లు భోజనం చేస్తూ వెంట తెచ్చిన బలపం ముక్కలను కూరలో వేసి బయటకు తీస్తూ ఏదో అనబోయేంతలో గుండప్ప వాళ్ల మెడలు పట్టుకుని లేవనెత్తి రెండు దెబ్బలు వేసి, ఈ అల్లరి పని చేసేందుకు మిమ్మల్ని పంపిన వాళ్ళెవరు? నిజం చెప్పండి, లేకపోతే చర్మం ఒలిచేస్తాను అని గట్టిగా గదమాయించేసరికి భోజనాలు చేస్తున్న అందరి ఎదుట వాళ్లు తమను కిట్టప్ప పంపాడని చెప్పేశారు. అప్పటికప్పుడు నలుగురు పెద్ద మనుషులు పోయి కిట్టప్పను గోవిందరాజు దగ్గరకు లాక్కుపోయారు. గోవిందరాజు ప్రశ్నించకముందే కిట్టప్ప కళ్ళనీళ్లు పెట్టుకుంటూ, గోవిందరాజు, గుండప్పను అక్కాయమ్మ పూటకూళ్ల ఇంట్లో ప్రవేశిన చిట్కా నీదని ఇప్పటికీ గ్రహించాను. నా పూటకూళ్ల వ్యాపారం దెబ్బతినిపోతున్నదన్న కసికొద్దీ నేనే కిరాయి వాళ్లను ఆమె ఇంటికి పంపాను. నువ్వే శిక్ష విధించినా భరిస్తాను అన్నాడు.
కిట్టప్ప, శిక్ష విధించేందుకు నేను గ్రామాధికారిని కాదు. ఒకటి గుర్తుంచుకో, ఇతరులకు హాని చేసేవాడిని దేవుడు మెచ్చడు. ఇతరుల మేలు కోరేవాడికి శుభం కలుగుతుంది. ఈ జరిగిన దాన్ని చూసి నిన్ను గ్రామస్తులంతా పరమదుష్టుడి కింద జమ కట్టేస్తారు. నీకున్న ఇతరత్రా చిన్న వ్యాపారాలు కూడా దెబ్బతిని పోగలవు. నీకు తిరిగి గ్రామంలో అంతో ఇంతో మంచి పేరు రావాలంటే ఒక పని చెయ్యి. అక్కాయమ్మ రెండో కూతుర్ని నీ కొడుక్కి చేసుకోబోతున్నానని నలుగురికి చెప్పు. దుండగుల బారి నుంచి పూటకూళ్ల వ్యాపారాన్ని ఎలా కాపాడాలో అక్కాయమ్మకు తెలియజెప్పేందుకు మాత్రమే అలా కిరాయి మనుషులను పంపానని నమ్మబలుకు. ఆ తర్వాత అంతా చక్కబడుతుంది అని సలహా ఇచ్చాడు గోవిందరాజు. కిట్టప్ప గోవిందరాజు ఇచ్చిన సలహా ప్రకారమే చేశాడు. గోవిందరాజు చిట్కా పుణ్యమా అంటూ ఏ శ్రమ లేకుండా అక్కాయమ్మ కూతుళ్ళిద్దరికీ పెళ్లిళ్లయ్యాయి. గుండప్ప అక్కాయమ్మ పెద్ద కూతుర్ని పెళ్లాడి ఆమె సహాయంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా పూటకూళ్ల ఇళ్లు నడుపుతూ అత్తగారికి పూర్తి విశ్రాంతి కలిగించాడు. కిట్టప్పకు కోడలితో పాటు పోయిన గౌరవం నిలబడింది. ఇలా కథ సుఖాంతమవటంతో గోవిందరాజు చిట్కా మరొకసారి గ్రామమంతా ప్రచారమైంది.